గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హైకోర్టు న్యాయవాది గొర్రె రమేష్తో కలిసి వెంకట్ మాట్లాడుతూ దేశంలోని అత్యున్నత న్యాయస్థానంలోని ప్రధాన న్యాయమూర్తి గవాయిపై న్యాయవాది రాకేష్ కిషోర్ బూట్తో దాడి చేయడాన్ని MLF తరఫున ఖండించారు. ఆ దాడి దేశ రాజ్యాంగంపై జరిగిన దాడిగా భావించాలన్నారు. దేశంలో పెరుగుతున్న మత చాదస్తం మూలంగా ఇలాంటి దాడులు ఎక్కువయ్యాయని అన్నారు. దేశ ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడికి దేశ ప్రధాని narendra modi, హోంమంత్రి అమిత్ షా బాధ్యత వహించి దాడికి పాల్పడిన వ్యక్తి వెనుక ఉన్న వారిని గుర్తించాలని డిమాండ్ చేశారు. అలాగే ఇటీవల గోదావరిఖనిలో బార్ అసోసియేషన్ సభ్యులు గుల్ల రమేష్ పై జరిగిన దాడిని ఖండిస్తూ న్యాయవాదులపై దాడులను అరికట్టడానికి ప్రభుత్వాలు వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో MLF సభ్యులు రమేష్, సంతోష్, లింగస్వామి, ఆసంపల్లి రవి, పులిపాక ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
Lingaswamy vice president.
Vice president D Lingaswamy.
Pulipaka Praveen Kumar.
నాది ఏ పార్టీ ఆర్గనైజేషన్ రాయదు, ఓన్లీ నాయకుడు రాయనండి. అలా
అన్న ఇంకా నాటు చూడండి.
అదేవిధంగా ఇవాళ మా సోదరుడు ఎవరైతే ఉన్నాడో గుల్ల రమేష్, ఎవరి వృత్తి వారిది. ఇప్పుడు మా సోదరుడు విలేకరు అన్నట్టు ఎవరి వృత్తి వారిది, న్యాయవాదుల వృత్తి న్యాయవాదులదే, మా విలేకరుల వృత్తి విలేకరులదే, ఎవరి వృత్తి వారిది. ఒక వృత్తి పేరుతోటి ఇది వృత్తికి సంబంధించిన ఇష్యూ మీదనే జరిగి మరి ఆయన మీద తీవ్రమైనటువంటి దాడి జరిగింది. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని, అరెస్ట్ చేసినటువంటి వ్యక్తులకు మరి ఎవ్వరు కూడా న్యాయవాదులు కానీ, ఈ లోకల్ న్యాయవాదులు కాదు, ఏ న్యాయవాదులు కూడా ఇప్పటికే 2-3 జిల్లాలలో అడ్వకేట్లు అందరూ బార్ అసోసియేషన్స్ అన్ని బంద్ పెట్టిస్తున్నాయి. ఎవ్వరు కూడా వాళ్ళు మరి బెయిల్ తీసుకోవద్దని కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మన అడ్వకేట్లకు అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఒక్కొక్క ఇవాళ రిక్షా నడిపించుకునే వాళ్ళకు కూడా ఒక సంఘం ఉంది, ఒక రక్షణ ఉంది. లేబర్ యాక్ట్స్ అని అనేకమైన ఉన్నాయి. ఈ దేశంలో మరి న్యాయ వ్యవస్థను కాపాడి లేదా అన్ని వర్గాల ప్రజలను వాళ్ళ యొక్క హక్కులకు రక్షణ కల్పించి వాళ్ళ హక్కుల మీద పోరాటం చేస్తున్నటువంటి న్యాయవాదులకే రక్షణ లేకుండా పోయింది. కాబట్టి ఇలా అడ్వకేట్స్ బిల్లు ఏదైతే ఉందో అడ్వకేట్స్ బిల్లు ఇప్పటికైనా ఇన్ని దాడులు జరిగినాక it is also one of the ఇవాళ గవాయి మీద జరిగినటువంటిది కూడా one of the atrocity of the అవుతుంది.
అయినా మనము గవాయి అన్నట్టు ఆయన కాన్సెప్ట్ కొట్టిన కాన్సెప్ట్ అయింది, ఇది బిలాంగ్స్ టు షెడ్యూల్ క్యాస్ట్ అని, ఇంకా వేరే ఏం లేదు. ఇక ఒక దళిత వర్గానికి సంబంధించినప్పుడు అక్కడ కూర్చుని మమ్మల్ని పాలిస్తాడా, మాకు డైరెక్షన్ ఇస్తాడా? ఆయన ఒక చక్కని మాట ఇచ్చిండు, ఇటువంటి వాటికి నేను లొంగను, మీరు ప్రొసీడ్ చేయండి అంటే మీరు ప్రొసీడింగ్స్ నడిపియండి, మీరు వాదించండి అన్నాడు. ఎంత ధైర్యంగా అంటే ఆయన మానసికమైనటువంటి స్థితి, గవాయి గారిది ఎంత మానసిక స్థితి ఎంత స్థిరంగా ఉందో, బలంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అట్టనే చాలామంది కూడా జరుగుతుంది. నేను ఈ రకంగా కూడా ఇవాళ ఒక సామాన్య న్యాయవాది నుంచి ఒక చీఫ్ జస్టిస్, అది దళితులు కావచ్చు, వేరే
మొన్న జరిగినటువంటి ఏహమైనటువంటి దాడి, ఇది ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థకి ఎంతో అవమానమైనటువంటి విషయం. Chief justice of India Shri Gavai గారిపై మరి రాకేష్ కిషోర్ అనేటువంటి న్యాయవాది బూటుతో మరి ఈ దేశ అత్యంత ప్రధానమైనటువంటి, అత్యంత విలువైనటువంటి మరి రాజ్యాంగాన్ని గౌరవించాల్సినటువంటి రాజ్యాంగానికి మారుపేరుగా మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి దేశంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు మనం గమనించవచ్చు. ఒక న్యాయవాది వృత్తిలో ఉంటూ సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి ఒక న్యాయవాది ఒక దేశ ప్రధాన న్యాయమూర్తిపై మరి బూటుతో విసరడము మరి ఏహమైన చర్యగా మేము భావిస్తున్నాము. అంతేకాదు, ఇలాంటి కార్యక్రమాలు మునుముందు ఎవరు చేసినా కూడా సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. భారతదేశంలో శాలీన ప్రజలు.